అప్పుడే నెగిటివ్ స్టార్ట్ చేశారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
చేసుకుని చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత పండగ. Congratulations, please go ahead and do. ఇంకా బాగా నన్ను ట్రోల్ చేయండి. మీరు నన్ను ట్రోల్ చేస్తున్నారంటే నాకు మీరంటే అభిమానం, మీకు నేనంటే ఎంతో ఇది అది అని అర్థం. వేసుకోండి, ఎంత కావాలంటే అంత వేసుకోండి.
అంటే వాళ్ళు మీరేం తిట్టరు అంతే.
ఏ I love you, I love my trollers. వాళ్ళ వల్ల మేము ఫేమస్ అవుతాం. మా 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 మంచు లచ్చక్క కూడా అదే అంది, I love trolling అని. ఐ లవ్.
అవునక్క, మర్చిపోయాను, మంచు లక్ష్మక్క అంటే ఆ వీడియోలతోనే మీరు బాగా ఫేమస్ అయ్యారు, బాగా ట్రోల్స్ అయ్యారు.
అవునా, నువ్వు కూడా కళ్ళు పెద్ద చేసి అడుగుతున్నావు స్వామి.
ఒక్క ఒక్కటి ఒక్కటి ఏదైనా నా కోసం కానీ లేకపోతే మా ఆడియన్స్ కోసం జస్ట్.
కింద వచ్చేటప్పుడు ఏ కారు కనిపించింది?
నాకా బిఎండబ్ల్యూ కార్ కనపడింది.
ఆ బిఎం డబ్ల్యూ కాదు అది, it's B M W and the M should be like బికి డబ్ల్యూకి అని ముద్దు పెట్టాలన్నమాట. ఓకే,
చూసారు కదా యాజ్ it is. ఇంకైనా ఒక్కటి ఏమైనా పాట, మీరు సింగర్ అని కూడా విన్నాను, ఏదైనా చిన్న
అదే నేను అనుకుంటున్నా, నేను సింగర్ అనే విన్నా నేను కూడా.
అంటే మీరు నేను కదా.
ఆ అదే అదే నేనే నేను సింగర్ అని నేను విన్నాను. ఇప్పుడు ఏదో ఒకటి పాడితే గానీ ప్రూవ్ అయ్యట్లేదు. ఇవాళ పెద్ద పంచాయతీ తెచ్చిపెట్టావే అక్క. అక్క అక్క ప్లీజ్ అక్క, ఏదో ఒకటి చేయండి అక్క.
సరే, ఏదైనా సాంగ్ పాడి నేను మేల్ వాయిస్ పాడతా, మీరు ఫీమేల్ వాయిస్.
ఓకే, అంటే అమ్మా శృతి లయ అంటే యాక్ట్రెస్ లయ గారి గురించి కాదు, శృతి శృతిలో ఉండాలి మనం, అర్థమైందా? నేను ఒకటి పాడినప్పుడు నువ్వు అది అందుకుని మళ్ళీ తిరిగి పాడాలి, ఆ తర్వాత ఆడియన్స్ క్లోజ్ చేసి పారిపోవాలి, ఇదే జరగాలి. ఓకే, పైన వాళ్ళకి చెప్పు, నేను నువ్వు కూడా పాడతావు అని చెప్పు.
అంటే అక్క పాడే సాంగ్ నాకు వచ్చో రాదో నాకు తెలియదు, ఏ పాట పాడతారో కూడా తెలియదు. ఏదా
ఆ నన్ను చాలా మంది ఇంత యూత్ఫుల్ గా ఉంటావు ఏంటక్క అసలు నీ వయసు ఎంత, నీ వయసు ఎంత అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ పాట. ఇప్పటికింకా నా వయసు నిండా పదహారే, చీటికి మాటికి చెయ్యి వేస్తూ చుట్టూ ఫాలోవర్స్.
నేను పాడడానికి లేదు కదా అక్కడ, మరి పాత్ర లేదు కదా.
లేదు నీకు ఇందులో పాత్ర ఏం లేదు, ఇవ్వలేదు నేను.
సో
పాత్ర ఇచ్చే సాంగ్ ఇవ్వనా? ఓకే. ఓరి దేవుడు దేవుడు ఏం పిల్లగాడే, ఆహా ఆహా ఆహా, మిల్లీమీటర్ అయినా వదలకుండా ఇంటర్వ్యూ చేస్తున్నాడే, ఆహా ఆహా. చాలా.